అందరికీ నమస్తే అండి. Welcome back to our channel SNT zindagi. Bengaluru నుండి ఇంకా మేము వైజాగ్ అయితే బయలుదేరామండి. ఇది బెంగళూరు ఎయిర్పోర్ట్ అనమాట. ఎయిర్పోర్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. యాక్చువల్లీ నేను హైదరాబాద్ ఎయిర్పోర్ట్ చూశాను, వైజాగ్ ఎయిర్పోర్ట్ చూశాను. అంటే ఇవాళ బెంగళూరు వచ్చాను అని చెప్పేసి ఈ బెంగళూరు ఎయిర్పోర్ట్ బాగుంది అని నేనైతే చెప్పను. వీడియో చూసి నేను చెప్పింది నిజమో కాదో మీరే చెప్పండి. అందరికీ ఎలా ఉందంటే అప్పుడే బెంగళూరు ట్రిప్ అయిపోయిందా అన్నట్టు అనిపించింది. అప్పుడే వైజాగ్ వెళ్ళిపోతున్నామా అని కూడా అనిపించింది. అసలు ఎంత కూల్ అంటే అంత కూల్గా ఉంది క్లైమేట్, బెంగళూరు క్లైమేట్. మంచి సమ్మర్ సీజన్లో అయితే బెంగళూరు అయితే బాగుంటుంది. ఇంకా ఎవ్రీ ఇయర్ ఒక్కసారైనా బెంగళూరు సమ్మర్లో వస్తే హ్యాపీ అనిపిస్తుంది నాకైతే. మేము ఎయిర్పోర్ట్కి వచ్చామా లేకపోతే ఏదైనా పార్క్కి వచ్చామా, విజిటింగ్ ప్లేస్కి వచ్చామా అన్నట్టు ఉందండి. ఎంత నీట్గా ఉందో చూడండి, క్లీన్ అండ్ గ్రీన్ అనమాట. ఇవన్నీ కూడా నిజమైన చెట్లు, నిజమైన మొక్కలేనమాట. ఇంకా లోపలికి వెళ్తుంటే చాలా చాలా మంచి సీనరీస్ అయితే ఉన్నాయి. ఈ వీడియో మిస్ కాకుండా చూడండి. లగేజెస్ అన్నీ తీసుకొని ఇంకా బోర్డింగ్ పాస్ తీసుకోవడానికి అయితే మేము ఇక్కడికి వచ్చాము. ఒక్కొక్కరికి ఇంత లగేజ్ అని చెప్పేసి అంటారు కదా, అందుకని దానికోసము వెయిట్ చెక్ చేయించుకుంటున్నాం అనమాట. ఇంకా వెయిట్ అంతా చెక్ చేసేసి వాళ్ళు బోర్డింగ్ పాస్ అయితే ఇస్తారు. బోర్డింగ్ పాస్ తీసుకొని ఇంకేముందండి, 3 అవర్స్ అనమాట మేము ఎయిర్పోర్ట్లోనే ఫుల్ స్పెండ్ చేసాము. ఇంకా లగేజెస్ అయితే ఇచ్చేసామండి. కొన్ని అయితే మా దగ్గర బ్యాగ్స్ పెట్టుకున్నాము, అవి స్నాక్స్ ఇంకా వాటర్ బాటిల్స్ అలాంటివన్నీ. మిగిలినవంతా కూడాను ఎందుకు మనకు బరువు వేస్ట్ అని చెప్పేసి ఇచ్చేసామన్నమాట. ఇంకా చెక్ ఇన్ అయితే తీస్తున్నారు, బోర్డింగ్ పాస్ తీసేసుకున్నాము. ఇంకా మా వాడు చూడండి అసలు భయం అంటూ ఉండదన్నమాట. పిల్లల లగేజ్ అసలు వదలలేదండి, ఫుల్ చెక్ చేశారు. దానికి తోడు ఆ మధ్య కొంచెం పాకిస్తాను బాంబులు ఎఫెక్ట్ అవన్నీ అవ్వడం వల్ల ఇంకా స్ట్రిక్ట్ రూల్స్ పెట్టేశారు ఎయిర్పోర్ట్లో అయితే. ఈవెన్ షూస్ లగేజ్ కూడాను ట్రేలో వేసేయాలి. అవి చెక్ ఇన్కి వెళ్ళిన తర్వాత స్కానింగ్ అయిన తర్వాత మనం తీసుకొని మన షూస్ కానీ బెల్ట్ కానీ ఏవైనా సరే మళ్ళీ తీసుకోవాలి. బోర్డింగ్ పాస్ తీసేసుకున్నాము, ఇంకా చెక్ ఇన్స్ అయిపోయి ఇంకేముంది, 3 అవర్స్ అనమాట మొత్తం ఎయిర్పోర్ట్ని అంతా చూడడానికి. అఫ్కోర్స్ ఎయిర్పోర్ట్లో ఏముంటాయి, రొటీనే అని మీరు అనుకోవచ్చు. బట్ మేము బెంగళూరు వచ్చాం కదా, మాకు కొత్త కాబట్టి ఎయిర్పోర్ట్ అంతా ఒక లుక్ వేసి వచ్చేద్దాం అని చెప్పేసి వదిన గారు నేను అయితే బయలుదేరాము. ఇక్కడ చూడండి మా అబ్బాయి, ఇంకా అబ్బాయి బ్యాగ్లో ఏమున్నాయి అనుకుంటున్నారా, స్కెచెస్, పెన్స్, ఇంకా డ్రాయింగ్ బుక్. ఎక్కడికి వెళ్ళినా మాకు అది కామన్ అనమాట. ఇంకా మా వదిన గారు చాలా ఇన్స్టా రీల్స్ చేసుకోవచ్చే, చాలా టైం ఉంది అన్నట్టుగా మాట్లాడుతున్నారనమాట. ఈవిడ చాలా హ్యాపీగా ఉంటారండి. ఈవిడ చుట్టూ ఉన్న అట్మాస్ఫియర్ని కూడా చాలా హ్యాపీగా ఉంచడానికి ట్రై చేస్తారనమాట. ముందు ఒక మాట వెనక ఒక మాట అలాంటివి ఏమి ఉండవు అనమాట. Pure heart. తర్వాత ఈ బెంగళూరు ట్రిప్పు మాకు మంచి మెమొరబుల్ ట్రిప్పు, అది ఈవిడ వల్లే అనమాట, మా వదిన గారి వల్లనే. ఇంకా అక్క తమ్ముళ్ళు ఇద్దరు కలిసేసి నాకు చూడండి నేను మరదలను అవుతాను కదా, కొంచెం ఏడిపిద్దాంలే అన్నట్టుగా నాకు కామెంట్స్ చేస్తున్నారనమాట. మంచిగాను నవ్విస్తున్నారు.
ఎయిర్పోర్ట్లో మీరు ఎప్పుడైనా వాటర్ ఫాల్స్ చూసారా అండి? యాక్చువల్లీ అంటే చాలామంది చూసే ఉంటారులేండి. నాకైతే ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎయిర్పోర్ట్లో వాటర్ ఫాల్స్ నిజంగా కొండ కొండ మీద నుండి ఇలాగ వాటర్ రావడము, ఈ సీనరీ అంతా ఇదంతా కూడాను ఆర్టిఫిషియల్ కాదండి. నిజంగా నిజం చెట్లే, నిజమైన వాటరే అంతా కూడాను అనమాట. అలా వీళ్ళు పెంచారనమాట. నీట్గా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు ఎయిర్పోర్ట్ని. ఆ కటింగ్ కానీ అంటే ప్లాంట్స్లోని లీవ్స్కి ఎక్కువ ఏమైనా పెరిగిపోతుంటే దానిని కట్ చేయడము. నేనుండేటప్పుడే మొత్తాన్ని నీట్గా అనమాట కటింగ్ చేశారు, నేను చూశాను. చూడండి ఎంత గ్రీనరీగా ఉందో. ఫోటో షూట్స్ అయితే చాలా అంటే చాలా అదిరిపోతాయి. ఇక్కడ చూడండి డిజర్ట్ ప్లాంట్స్ అనమాట, ఎడారిలో పెరిగే మొక్కలు ఇవి. ఎంత బాగా పెంచారో చూడండి. వాటర్ లేకపోయినా ఇవి పెరిగిపోతాయి కదా, అందుకని ఇసుకలో వేసి పెంచుతున్నారు. 2 అవర్స్ ఏం చేయాలమ్మా, అందుకని మేము డ్రాయింగ్ వేసుకుంటాము అని చెప్పేసి మా వాడు ముచ్చట్లయితే పెడుతుంటే ఇంకా ఇక్కడ అందరూ కూడాను మురిసిపోతున్నారనమాట. వాళ్ళ అత్త అయితే మరీ మురిసిపోతుంది వీడి మాటలకి. ఈ బుక్ అయితే మేము ఇస్కాన్ టెంపుల్లో అయితే తీసుకున్నాము. వీడి బ్యాగ్లోని ఏ మాత్రం ఏది మర్చిపోయినా, ఈ బ్యాగ్ని క్యారీ చేయకపోయినా ఏమైనా టాప్ లేపేస్తారనమాట. యాక్చువల్లీ మొబైల్ పట్టుకొని అవన్నీ చేసే బదులు ఇలాంటి పనులు చేసుకుంటే హ్యాపీయే కదండి. ఇంకా అందరూ కూర్చొని డ్రాయింగ్ అయితే వీళ్ళిద్దరూ వేసుకున్నారు. పిల్లలు ఈ విధంగా డ్రాయింగ్ అయితే చేసుకుంటే ఇంకా ముందుకి ఏవో దేవుళ్ళు స్టాచ్యూస్ ఉన్నాయి, చూద్దాం పదండి. అన్నీ తెలిసిన దేవుళ్ళే అన్నట్టుగా కొన్ని కొన్ని దేవుళ్ళు మనకైతే తెలీదు. బెంగళూరులో వీళ్ళు కొలిచే దేవుళ్ళు అనమాట. యాక్చువల్లీ దేవుళ్ళు ఒకటేనండి, పేర్లు స్టేట్ బట్టి మారుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా మా వారు చెప్తారు, వినండి ఏ ఏ దేవుళ్ళో.
Devi Mata, Sridevi, Ganesha, Lord Ganesha, Ramanuja, Anjaneya Swami, Lord Hanuman, Chandrasekhara, Devi Sridevi again, శ్రీరాములు వారు, మాణిక్య వచాక, Vishnumurthy, Chandrasekhara again, Sriramamurthy again and Ramulu వారు same, Madanika and finally Anjaneya Swami.
Nawaz భయ్య తుషారు సీరియస్గా ఏం చేస్తున్నారో అనుకుంటున్నారు కదా మొబైల్లో. చూడండి లూడో గేమ్ ఆడుతున్నారనమాట. ఒకళ్ళకి మించిన వాళ్ళు ఒకళ్ళు అనమాట. బాగా ఆడుకుంటున్నారు. ఫుల్ టైం పాస్ చేశాడు తుషార్ అయితే. నాకైతే ఫుల్ ఆకలేస్తుందండి. ఇంకా వీళ్ళందరినీ వదిలేసి నేను వదిన గారు ఏదైనా దొరుకుతుందేమో చూద్దామని చెప్పేసి ఇంకా మొత్తం తిరుగుతున్నాము. చూసేసరికి అన్ని బేకరీ ఫుడ్స్ లేదంటే కేఫ్స్ అనమాట. కడుపు నిండదు, ఏం నిండదండి. నాకైతే మంచి ఆకలికి బిర్యానీ కానీ లేదు అంటే ఇడ్లీ, దోశ, పూరి అలాంటివి దొరికితే బాగుండు అన్నట్టుగా అనిపించింది. ఈలోపు మా వదిన గారికి టాయ్స్ షాప్ కనబడింది. ఇంకా తుషార్కి ఏదో ఒక మెమొరీ గిఫ్ట్ ఉండాలి అని చెప్పేసి వాడి కోసము ఓవర్ కిక్ ఈ టాయ్ ఏదో ఉంది చూడండి, ఆ టాయ్ అయితే తీసుకున్నారు. నాకు కూడా భలే అనిపించిందండి. ఇది ఇంటికి తీసుకురాగానే మేమైతే బాగా ఆడుకున్నాము, నేను మా తుషారు. ఎందుకంటే ఈ విధంగా ఫ్లోర్ పైన వేసేస్తే అటు ఇటు నించొని చక్కగా అనమాట త్రో చేసుకోవడమేనమాట. చాలా బాగుంది గిఫ్ట్, మంచి గిఫ్ట్ సెలెక్ట్ చేశారు వదిన గారు అయితే. తుషార్ ఫుల్గా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అమ్మయ్య కష్టే ఫలి అంటారు చూడండి. వెతగా వెతగా ఒక రెస్టారెంట్ అయితే దొరికింది ఎయిర్పోర్ట్లో. మంచిగా కడుపు నిండే ఫుడ్ అయితే దొరికింది. బిస్బిల్లా బాత్, కర్డ్ రైసు, చిట్టి ఇడ్లీలు, పోహా, పొంగలు అన్నీ ఉన్నాయన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క ఆర్డర్ చేసుకొని ఇంకా షేర్ చేసుకొని కడుపు నిండా తిన్నాము. ఎందుకంటే ఏ రాత్రికో ల్యాండింగ్ అవుతుంది కదా అన్నట్టుగా అనమాట. మంచిగా తిన్నాము అందరమును. ఫుడ్ తినేసి ఇంకా టెర్మినల్కి అయితే వచ్చేసాము. ఇంకా లోపలికి వెళ్ళలేదు కదా, అందుకని ఇంకా టేక్ ఆఫ్, ల్యాండింగ్ ఈ ఫ్లైట్స్ని చూసుకుని ఉంటానన్నమాట. ఎంత అఫ్కోర్స్ ఫ్లైట్ జర్నీ చేస్తున్నా కూడా అదేం ఆనందమో నాకు అర్థం కాదండి. ఈ ల్యాండింగ్ టేక్ ఆఫ్లో అవుతుంటే భలే అనిపిస్తుంది. ఇంకా అన్నీ అయిపోయి ఫ్లైట్లోకి అయితే వచ్చేసాము. సీట్ బెల్ట్ అయితే తీసుకొని ఇంకా పెట్టేసుకుంటున్నాము. ఫ్లైట్ టేక్ ఆఫ్కి అయితే రెడీగా ఉంది. మేము ఇప్పుడు ఎక్కే ఫ్లైట్ ఏంటంటే ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్. వైజాగ్ నుండి బెంగళూరు వచ్చినప్పుడు మాత్రం ఇండిగో ఎక్కాము, ఇది మాత్రము ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్. ఇంకా టేక్ ఆఫ్ అయిపోయిందండి. మా వాడు మళ్ళీ తీసాడు ఈ డ్రాయింగ్ బుక్, ఇంకా డ్రాయింగ్ వేసుకుంటున్నాడు. వాడికి కూడా టైంపాస్ అవ్వాలి కదా, మంచిగా అయితే డ్రాయింగ్ చేసుకుంటున్నాడు. ఎప్పటికీ వైజాగ్ రావట్లేదు, ఏమైతుందో తెలియట్లేదు. అప్పుడు అనౌన్స్ చేశారండి పైలట్, వైజాగ్లో పెద్ద ఉరుములు మెరుపులు అని. కావాలంటే ఈ వీడియో చూడండి. ఫస్ట్ విజయవాడ ల్యాండ్ అని చెప్పేసి మళ్ళీ డైరెక్ట్గా వైజాగ్ తీసుకొచ్చారు పైలట్. తీరా చూస్తే మొత్తం ఉరుములు మెరుపులు, ఆ సముద్రం చుట్టూ కూడాను అలాగ 3 రౌండ్లు కొట్టి రిటర్న్ విజయవాడ తీసుకెళ్ళి అక్కడ ల్యాండ్ అయిందనమాట. 11 వరకు విజయవాడలోనే ఉన్నాము. అప్పుడు బయలుదేరాము. ఇంటికి వచ్చేసరికి 2 అయింది. దేవుడి దయ వల్ల క్షేమంగా ఇంటికైతే వచ్చేసాము. ఈ ఉరుములు మెరుపులు చూసేసరికి చాలా భయం వేసింది మా అందరికీ కూడాను. లోపు మా అబ్బాయికి చాలా ఆకలేసేసింది. పిల్లలు కదండి, అంతవరకు ఉండాలి కదా, కనీసం రిఫ్రెష్మెంట్ కూడా వీళ్ళు ఇవ్వలేదనమాట. అప్పటికి అందరూ కూడా అడిగారు, పిల్లలు ఉన్నారండి ఏదైనా రిఫ్రెష్మెంట్ అయినా ఇవ్వండి అంటే కనీసం ఏది ఇవ్వలేదు. ఆఖరికి మేమే నూడిల్స్ ప్యాకెట్ కొనుక్కున్నాము. ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. ఫ్రెండ్స్, బెంగళూరు ఎయిర్పోర్ట్ బాగుంది కదా, నచ్చితే లైక్ చేయండి వీడియో.